హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే బీరకాయ కొత్తిమీరతోటి పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఈ పచ్చడి అయితే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. రోటి పచ్చడిలో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది చక్కగా రైస్లోకైనా చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయల్లో కూడా మనకి చేదు అనేది ఉంటుంది. మనము చివర్లో కట్ చేసుకున్నప్పుడు ఒకసారి ఫస్ట్ చేదు అనేది చెక్ చేసుకున్న తర్వాతే ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను పీలు ఏమి తీయకుండా డైరెక్ట్గా కట్ చేశాను. అలాగే 2 టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనకి కారానికి తగినన్ని పచ్చిమిర్చిని ముందుగానే వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా పచ్చిమిర్చి వేసామంటే ఆయిల్లో అవి చిట్లి పైన పడుతూ ఉంటాయి. ఇవి సిమ్లో పెట్టి చక్కగా పచ్చిమిర్చి కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా వేగేంత వరకు వేగనివ్వాలి. మనం పచ్చిమిర్చి ఎంత బాగా వేయించుకుంటే పచ్చడి రుచి అనేది అంత బాగుంటుంది. ఇది కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కట్ట దాకా కొత్తిమీరని కాడలతో సహా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాడలతో ఉంటేనే పచ్చడికి బాగుంటుంది కొత్తిమీర అనేది. ఇవన్నీ కొత్తిమీర కూడా బాగా వేగేంత వరకు వేగనిద్దాము. ఇక్కడ కొత్తిమీర అనేది కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండుని ఎక్కువగానే యాడ్ చేయండి. ఎందుకంటే మనకి బీరకాయ అనేది కొంచెం స్వీట్గా అనిపిస్తుంది. ఇందులో పచ్చిమిర్చి అలాగే కొంచెం చింతపండుని యాడ్ చేయడం వల్ల చక్కగా ఆ స్వీట్నెస్ తగ్గేసేసి బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకొని వీటన్నిటిని తీసి ఒక బౌల్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అలాగే టమాటాలను కూడా వేసి సిమ్లో పెట్టి వీటిని బాగా మగ్గనివ్వాలి. ఈ బీరకాయలో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయి మనకి చక్కగా వేగుతుంది. వేగేంత వరకు బాగా వేగనివ్వాలి. వీటిని అన్నింటినీ ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇక్కడ చూడండి, మనకి బీరకాయ అలాగే టమాటాలో వాటర్ అంతా పోయి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర వేసేసుకొని అందులో తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇది రోల్ కనుక ఉంటే రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈరోజు నేను మిక్సీలో చూపిస్తున్నాను. దీన్ని పల్స్ మోడ్లో కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మన పచ్చిమిర్చి అన్నీ మనకి గ్రైండ్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న బీరకాయ అలాగే టమాటాలను కూడా యాడ్ చేసి పల్స్ మోడ్లో మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ పచ్చడికి మంచి పోపు అయితే పెట్టుకుందాము. పోపు పెట్టుకొని చేసుకోవడం వల్ల ఈ పచ్చడి రుచి అనేది ఇంకొంచెం బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత అందులో 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవుతుండగానే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకొని మరొకసారి ఫ్రై చేసుకుందాము.
ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో చిటికెడంతా ఇంగువను యాడ్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన పోపును అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో యాడ్ చేసేసుకుంటే మనకి బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న బీరకాయ పచ్చడి అయితే నిజంగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ విధంగా. నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.